Don Media కు స్వాగతం. గిరిజనుల ముసుగులో గిరిజనేతరుల అకృత్యాలు పార్ట్ 3. అడవిలో అరాచకాలకు అనుమతులొచ్చేనా? వన్యప్రాణుల మాంసంతో విందు భోజనం. పేకాట ఆడుకోవచ్చు, రైడింగ్లు ఉండవు. పాపికొండలు దండకారణ్యంలో గోదావరి నది ఒడ్డున కొల్లూరు బాంబే రిసార్ట్స్ రాత్రి బస ముసుగులో గిరిజనేతరులైన నిర్వాహకులు చేసిన చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. గోదావరి నదిలో అటు పోచారం నుండి, ఇటు గండి పోసమ్మ గుడి నుండి పాపికొండలు విహారయాత్రకు టూరిజం బోట్లపై వచ్చే టూరిస్టులకు కొల్లూరు రిసార్టు నిర్వాహకులు రాత్రి విందులో వన్యప్రాణులైన అడవిపంది, కొండగొర్రె, ఉడుం, కనుజు, కుందేలుతో పాటు జాతీయ పక్షి అయిన నెమలి మాంసం కూడా వండించి వడ్డిస్తూ వేలాది రూపాయలను వసూలు చేసేవారు. అలాగే గిరిజన ప్రత్యేక చట్టాలతో పాటు 1/70 act, Papikondalu national park చట్టాలు అక్కడ నిర్వాహకుల చేతుల్లో కీలు బొమ్మలుగా మారడానికి రిసార్టు ముసుగులో జరిగే చట్టవ్యతిరేక కార్యక్రమాలే నిదర్శనం. మూసివేసిన ఈ రిసార్టు నిర్వహణకు అనుమతులు ఇవ్వాలంటూ ఒక అధికార పార్టీ అధ్యక్షుడు సిఫార్సు లెటర్ కూడా ఇచ్చినట్లు సమాచారం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.